హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది రాగి పిండి తోఫా అండి. మన హెల్త్కి చాలా మంచిది. ఎముకలు గట్టి పట్టడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక కప్పు రాగి పిండికి 2 కప్పులు వాటర్ పోసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నేనైతే ఈ కప్పుతో కొలుసుకున్నాను. ఒక కప్పు పిండికి 2 కప్పులు వాటర్ పోసి బాగా ఉండలుండలు కట్టకుండా స్మూత్గా అయ్యేలా కలుపుకోవాలండి. అసలు ఇది రాగి తోఫా వెనకటి కాలంలో మా అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. మేము ఎప్పుడప్పుడు నెలకు ఒకసారి చేసుకుంటాము. పిల్లలకేంటి, పెద్దలకేంటి, మనకి అందరికీ కూడా చాలా మంచిది. ఎముకలు గట్టితనాన్ని ఇచ్చిద్ది, వ్యాధి నిరోధక శక్తిని పెంచిద్ది, చాలా మంచిదండి అసలు రాగిపిండి. రాగిపిండితో ఎలా చేసుకున్నా మంచిదే. చూడండి, 1 కప్పు పిండికి 1 కప్పు బెల్లం. పిండి ఎంత అయితే రాగి పిండి బెల్లం కూడా అంతే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను దీనికి కూడా 2 కప్పులు వాటర్ పోసాను. నీళ్లు పోసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత బెల్లంలో ఏమన్నా తుక్కు అలాంటిది ఉంటుంది కదా, అదంతా పోవడానికి ఒకసారి వడకట్టుకోవాలి ఫ్రెండ్స్. వడకట్టుకున్న తర్వాత అప్పుడు మరిగించాలి బెల్లం నీళ్ళని. చూడండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలిసిద్ది మన శరీరంలో జరిగే మార్పులు ఇది తీసుకోవడం వల్ల. ఇదిగోండి, బెల్లం నీళ్ళు కూడా కరిగిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండి పోసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా దగ్గరకు అవ్వాలి, మనకు తెలిసిపోతుంది. ఇంకో దగ్గరకు అవుతుందన్నమాట. ఇప్పుడే చాలా స్మూత్గా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే రాగి తోఫా. గానుగ నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్ నేను. నెయ్యి కానీ గానుగ నూనె కానీ పోసుకోవాలి. పోసుకొని బాగా స్మూత్గా అయ్యేలాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. వీడియో తీయటానికి కూడా ఎవరూ లేరు, నేనే తిప్పుకుంటూ చేస్తున్నాను మీకోసం వీడియో చూపిద్దామని. నేనైతే గానుగ నూనె, నువ్వుల నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్. బాలింతలకు కూడా చాలా చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది. తప్పకుండా చేసుకొని తినండి. చూడండి, దగ్గర పడిన తర్వాత మనకు తెలిసిపోయిద్ది. మనం తిప్పేటప్పుడు గంటతో పాటే వస్తుంది ఫ్రెండ్స్ ఈ మిశ్రమం అంతా. మనం తయారు చేసిన తోఫా మొత్తం గంట తిప్పేటప్పుడు గంటకే తిరుగుతూ ఉండిద్ది, అంటే రెడీ అయిపోయినట్లు మనకు తెలిసిద్ది. ఆయిల్ కూడా పైకి వచ్చి కనపడుతుండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఆ తోఫానంతా ఈ ప్లేట్ మీద అప్లై చేసుకోవాలి. చూడండి, చేస్తున్నాను ఇప్పుడు నేను. అదిగోండి, రెడీ అయిపోయింది. ఆయిల్ అంటకుండా ప్లేట్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని అదంతా దాని మీద స్ప్రెడ్ చేసుకొని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే పీసులు పీసులు కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా పూర్తిగా చల్లారక ముందే మీరు కట్ చేసి చూపిస్తున్నాను. మా పిల్లల కోసం చేశాను ఫ్రెండ్స్ ఇది. నెలకు ఒకసారి ఏం చేస్తాను నేను. మీరు తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.